శ్రీనివాస్ గారు ఉన్నారో వారి చేత లాస్ట్ ఇయర్ ఇచ్చినటువంటి సర్క్యులర్ ఇది. దీన్ని ఎడిట్ చేసి చీఫ్ మినిస్టర్ ఒక డేట్ మాత్రం మార్చి దాన్ని ట్విట్టర్లో చేయడం ద్వారా విద్యార్థుల్లో కావచ్చు, యువతలో కావచ్చు, చదువుకున్నటువంటి విద్యార్థులందరిలో కూడా ఒక కన్ఫ్యూజన్ నెలకొన్నది. ఈ ప్రభుత్వం చేతగాని యొక్క అసమర్థతను ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ మీద రాజకీయంగా వాడుకుంటున్నదే తప్ప ఉస్మానియా యూనివర్సిటీలో మరి కరెంటు కోత ఎందుకు వచ్చింది, నీటి కొరత ఎందుకు ఏర్పడ్డది అనే దాని మీద చర్చించకుండా నీవు రాజకీయాలు చేసుకుంటా ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లో పార్లమెంటు కాన్స్టిట్యున్సీలు తిరుగుకుంటా ప్రచారం చేయడానికి సమయం ఉన్నది. కానీ ఉస్మానియా యూనివర్సిటీలో ఈరోజు ఒక ఉస్మానియా యూనివర్సిటీకి ఇంత సమస్య వస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆ విద్యా సంస్థల పరిస్థితి ఏంది, ప్రభుత్వ యూనివర్సిటీల పరిస్థితి ఏందనేసి ఈ విధంగా ఆలోచించకుండా ఆ సమస్య ఎందుకు వస్తున్నదనేసి ఆలోచన చేయకుండా కేవలం ఉస్మానియా యూనివర్సిటీ ఈ అంశాన్ని రాజకీయంగా వాడుకోవడం తప్ప నువ్వు ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయనేసి ఒక పరిష్కార మార్గాన్ని నువ్వు ఎందుకు చూపట్లేదు? ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో సమస్యలు ఎన్నో ఉన్నాయి. నీకు చిత్తశుద్ధి గనక ఉంటే గత 10-12 ఏళ్లుగా ఉస్మానియా యూనివర్సిటీకి ఒక 11 కోట్ల మెస్ బకాయిలు ఉన్నాయి. వాటిని తక్షణమే రిలీజ్ చేసి విద్యార్థులకు ఉచితంగా మెస్ సౌకర్యం కల్పించగలవా? నీకు చిత్తశుద్ధి గనక ఉంటే, నీకు బాధ్యత గనక ఉంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ లో ఏ ఒక్క డిపార్ట్మెంట్ లో కూడా ఈ రోజు కూడా ఒక వైట్ పేపర్ లేదనేసి నీకు తెలుసా? అసలు నీ మానిటరింగ్ ఉన్నదా? ఈ ప్రభుత్వానికి విద్యా వ్యవస్థ మీద అవగాహన లేదు. ఈ ప్రభుత్వంలో విద్యాశాఖకు ఒక రివ్యూ అనేది లేదు. 4-5 నెలలు గడుస్తున్నా కూడా విద్యాశాఖకు నువ్వు ఇచ్చినటువంటి ఏ హామీని అమలు పరిచినావు? 4-5 నెలలు గడుస్తున్నట్టు ఉన్నప్పటికీ కూడా విద్యాశాఖకు ఈ రాష్ట్రంలో అసలు మంత్రి ఎందుకు లేకుండా పోయిండు? ఈ సమస్యల మీద మేము చెప్పుకోవాల్సి వస్తే ఎవరికి చెప్పుకోవాలి, ఎవరి దగ్గరికి పోవాలి? ఈ ప్రభుత్వంలో పట్టించుకునే నాదుడు లేడు. ఒక సెక్రటరీ ఉండడు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఉండడు. ప్రజా దర్బారాన్ని పెట్టి ఆ ప్రగతి భవన్ లో ప్రజా దర్బారాన్ని పెట్టి ఒక్క మంత్రి కూడా అందుబాటులో ఉండడు. ఏ మంత్రులకు చెప్పుకోవాలి మేము? ఏ విద్యాశాఖ అధికారులకు చెప్పుకోవాలి? ఇక్కడ ఉన్నటువంటి వీసీ దుర్మార్గం చూస్తే అదో రకంగా ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను, పేద నిరుపేద విద్యార్థులైనటువంటి గ్రామీణ ప్రాంతాల నుంచి ఉన్నటువంటి నేపథ్యాల ఆ విద్యార్థులు వచ్చి చదువుకోవాలి. ఇక్కడ గ్రూప్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి, టెట్ ఎగ్జామ్స్ ఉన్నాయి, నెక్స్ట్ మంత్ ఆ డిఎస్సి ఎగ్జామ్స్ ఉన్నాయి. ప్రిపేర్ అవుతున్న క్రమంలో దుర్మార్గంగా నిర్దాక్షిణ్యంగా ఇక్కడ నుంచి ఖాళీ చేయించే కుట్ర చేస్తా ఉంటే దీన్ని అడగకుండా నువ్వు ఎందుకు ఖాళీ చేపిస్తున్నావు, అసలు నీకు ఏం ఆర్డర్స్ ఉన్నాయి, నీకు ఏ రైట్స్ ఉన్నాయి అనేసి ఆ పేద విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నావు అనేసి ఆయన మీద యాక్షన్ తీసుకోకుండా చీఫ్ వార్డెన్ బలి చేస్తా ఈ రోజు అసలు దొంగలను పక్కకు నెట్టేసి వీళ్ళు రాజకీయ పబ్బం గడుపుతున్నారే తప్ప దీంట్లో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీలో పెద్ద ఎత్తున ఆ లేడీస్ హాస్టల్ ముందు కూడా నీళ్లు లేక, కరెంటు లేక 2-3 రోజులు అర్ధరాత్రి వరకు కూడా ధర్నాలు చేస్తే ఆ వీడియోలు కనిపించలేదు. కానీ కేసీఆర్ ఒక ట్వీట్ చేస్తే ఆ ట్వీట్కు స్పందించి ఉప ముఖ్యమంత్రి దీని మీద రివ్యూ తీసుకుంటాడు. ఆ ట్వీట్కు సంబంధించి అది ఫేక్ అనేసి ఈ రేవంత్ రెడ్డి, ఈ సీఎం దాని మీద అది ఒక ఫేక్ సర్క్యులేషన్ చేస్తా ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, మా విద్యార్థులు ప్రశ్నించారు, వాళ్ళ మీద కేసులు పెట్టిరు, వాళ్ళని రిమాండ్ చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ ముఖ్యమంత్రి కూడా ఖచ్చితంగా తప్పుడు సర్క్యులేషన్ దాన్ని స్ప్రెడ్ చేస్తా ఉన్నాడు కనుక ఖచ్చితంగా ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ మేము కంప్లైంట్ ఇస్తాం. చట్టబద్ధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోకపోతే భారీ పరిణామాలు ఈ రాష్ట్రం చూస్తుంది.